అదే నా పేరు మహబూబ్ బాషా. ఇక్కడ షారూన్ కాలనీలో మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము.
ఓకే.
రెండు వేల ఇరవై రెండులో మేము ఇల్లు కట్టుకొని రెండు వేల ఇరవై రెండులోనే పోల్లు, కరెంటు పోల్లు నాటించినాము అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో. ఇంతవరకు కరెంటు కనెక్షన్ కోసం కానీ ఎన్నిసార్లు ఏఈ గారిని, డిఈ గారిని, ఏడీ గారి దగ్గరికి పోయి సంప్రదించినాము.
అవును.
వాళ్ళకి రిప్రజెంట్ కూడా ఇచ్చినాము. మళ్ళీ కనీసం వచ్చి మున్సిపల్ కమిషనర్ గారికి కూడా లెటర్ ఇచ్చినాము. ఇంతవరకు స్పందన అనేది లేదు. మేము మొబ్బుకు ఇక్కడ కాపురాలు చేసుకుంటున్నాము. మా దగ్గర దగ్గర ముప్పై కుటుంబాలు ఉన్నాయి.
ఓకే.
మేము ఏదన్నా కానీ చిన్న సమస్య వచ్చిందని మేము మున్సిపల్ అధికారులు కానీ ఇంతవరకు చెప్పినా కూడా ఇంతవరకు స్పందన లేదు.
మీరు దరఖాస్తులు ఇచ్చినప్పుడు వచ్చి పరి
ఏదన్నా కానీ మాకు కరెంటు కనెక్షన్ ఇమ్మని కోరుకుంటున్నాం.
అదేవిధంగానే చెప్ప అంటే ఇప్పటికి ట్రాన్స్ఫార్మర్ ఏమైనా ఏర్పాటు చేశారనా?
ట్రాన్స్ఫారం ఏర్పాటు చేయలేదు. ముందరే మనకు లైన్ ఉంది ఇక్కడే, ఒక్క పోల్ కూడా అవసరం లేదు యువతల కనెక్షన్ ఇచ్చేదానికి.
ఆహా. ఆహా. ఆ.
వాళ్ళ అధికారులు ఏమంటున్నారు, ఏఈ గారు డిఈ గారి దగ్గర పోతే లక్ష యాభై ఒక్క వెయ్యి నాలుగు చెప్తున్నారు.
ఆ. అవునా?
అధికారులు లక్ష యాభై వేల నూట నలభై రూపాయలు కట్టి తీరాల.
లక్ష నలభై యాభై నాలుగు వేలు కట్టాలా? కట్టే తీరాలా? కడితే ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తారా?
కడితే మేము ట్రాన్స్ఫారం ఇస్తాము, కనెక్షన్ ఇస్తాము, లేకపోతే లేదు అని ఇంతవరకు రెండు సంవత్సరాల నుంచి కూడా అందరినీ సంప్రదించినాము.
ఆ. ఆ.
డిఈ గారి దగ్గరికి పోయినాము, ఏడీ గారి దగ్గరికి పోయినాము, ఏఈ గారి దగ్గరికి పోయినాము. ఇంతవరకు మాకు స్పందన అయితే కనపడలేదు. కాకపోతే ఇప్పుడైనా దయచేసి మాకు ఈ ముప్పై కుటుంబాలకి ఆ కరెంట్ కనెక్షన్ ఇస్తే బాగుంటుంది అని మేము అధికారులను వేడుకుంటున్నాం.
नहीं तुमसे इजाजत नहीं नहीं खाना खाना। दूध।